Welcome back Telugu YouTube channel. ఈ సిచ్యువేషన్ ఏంటంటే గన్నవరం దగ్గర ఒక గ్రామం దగ్గర జరిగింది. ఇది 2 days back Vinayaka Chavithi రోజు. ఈరోజు ఏమైందంటే అతను ఊరికి వెళ్తున్నారు. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడంతో అతను ఏంటంటే జీప్ మీద వెళ్ళారు. జీప్ మీద వెళ్ళి నెక్స్ట్ జీప్ ఏంటంటే ఒక సైడ్కి అయిపోయింది. అయిపోయిన తర్వాత అతను ఏంటంటే దిగేసి లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడారు అని మాట్లాడిన తర్వాత మళ్ళీ సెల్ఫీ ఇవన్నీ తీసుకొని అక్కడ నుంచి మళ్ళీ గాయమైపోయారని మేము 2 days నుంచి వెతకడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు అలాగని చెప్తున్నారు. ఈరోజు మాకు బాడీ అక్కడ దొరికింది. చాలా ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాగ ఫోటోలు కానీ ఇంత ఫ్లోటింగ్ వాటర్లో ఎప్పుడు కూడా లోపలికి వెళ్ళకండి. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అందు గురించి ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మా తరపు నుంచి మేము చెప్తున్నాము. ఎందుకంటే ప్రాణం చాలా ముఖ్యమైనది.